తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఆధారాలు లేకుండా మాట్లాడొద్దు అన్న vijay sai reddy. So vijay sai reddy గారు గత రెండు రోజులుగా ఏ ఛానల్ చూసినా ఆయనకు సంబంధించిన వార్తలే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సో vijay sai reddy గారు నోరు తెరిస్తే బాగుంటుంది అని చెప్పేసి మనం మొదటి రోజు చెప్పాము. సో వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. చాలా బ్రహ్మాండంగా ఎవరెవరైతే ఆయన పైన మాట్లాడారో దానిపైన ఆయన స్పందించడం జరిగింది. సో ఆయన స్పందించిన దాంట్లో ప్రధానంగా పేర్కొన్నది ఏంటి అంటే, కొన్ని ప్రముఖ ఛానళ్ళ పేర్లు చెబుతూ అసలు మీరు ఏ విధంగా వేస్తారు నిరాధారంగా అని అని చెప్పేసి అన్నారు. కరెక్టే, ఎవరైనా సరే ఆధారాలు లేకుండా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే ఆధారాలతో సహా మాట్లాడాల్సిందే అని అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే vijay sai reddy గారు చెప్పారో
ఏదో లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అవాస్తవాలని, ఆధారాలు లేనటువంటి వాటిని టెలికాస్ట్ చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి ఛానల్స్ మహా న్యూస్ రెండు, ఏబిఎన్ మూడు, టీవీ ఫైవ్.
ఆయన మాటకే వద్దాం. సో ఆధారాలతో సహా మాట్లాడాలి కదా. మరి ఇటువంటి తరుణంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమైనా సరే ఆధారాలు చూపించారా? ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఏదైతే మదన్ మోహన్ అనే వ్యక్తి ఉన్నారో, అంటే అలియాస్ శాంతి గారి భర్త, మరి భర్తనాలో మొదటి భర్తనాలో మాజీ భర్తనాలో ఏదైనా కానీ అతను లేఖ రాస్తే కదా, ఆ లేఖ బయటపడినప్పుడే కదా ఈ అంశాలన్నీ తెరపైకి వచ్చింది. లేకపోతే ఇన్ని రోజులు ఎందుకు రాలేదు ఆ అంశం? సరే, vijay sai reddy గారు తప్పు చేశారా చేయలేదా అనేది సెకండరీ, కానీ ఆయన లేఖ రాయబెట్టే కదా ఈ అంశాలన్నీ తెరపైకి వచ్చింది. సో ఇప్పుడు కావాల్సింది ఏంటి? ఇదే మదన్ మోహన్ అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి. ఒకటి, శాంతి గారు ఆల్రెడీ మాట్లాడేశారు, ఇప్పుడు vijay sai reddy గారు మాట్లాడుతున్నారు. vijay sai reddy గారు మాట్లాడేటప్పుడు ఆయన కూడా ఆధారాలతో సహా ప్రొడ్యూస్ చేస్తే, ఇదిగో ఇది నా డిఎన్ఏ రిపోర్టు, ఇదిగో ఆ బాబుది డిఎన్ఏ రిపోర్ట్ ఇది అని చెప్పేసి ఆధారాలు చూపించి, ఆ తర్వాత ఎవరెవరైతే ఎలిగేషన్స్ చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోమంటే అది బ్రహ్మాండంగా ఉంటుంది. అఫ్కోర్స్ ఆయన చాలా ధైర్యంగా బ్రహ్మాండంగా చెప్తున్నారు, ఇదిగో ఆయన పైన గతంలో ఎంతమంది కుట్రలు చేశారు ఏంటి అనేక రకాలుగా. ఏంటి అంటే వైసీపీలోనే కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కయ్యి ఆయన పైన ఎలిగేషన్స్ చేశారు అని చెప్పేసి కూడా ఆయనే చెప్పారు. సో అంటే వైసీపీలోనే ఆయన అంటే కొంతమందికి గిట్టట్లేదు అని అది ఆయన పరోక్షంగా చెప్పారు. అదే కాకుండా ఇక్కడ ఏదైతే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిందో, సో ఈయన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఆయన ఈయన వల్ల ఏమవుతుందిలే అనుకుంటే పొరపాటు. ఖచ్చితంగా రాబోయే ఐదేళ్లలో మళ్ళీ అధికారంలోకి వస్తాం, మరి ఎవరెవరైతే టార్గెట్ చేశారో వాళ్ళందరూ మేము తిరిగి టార్గెట్ చేస్తాం అని అని చెప్పేసి ఈయన హెచ్చరికలు జారీ చేయటం.
ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏ కూటమి అధికారంలో ఉన్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నా భయపడే ప్రసక్తి లేదు. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుంది. ఎవరైతే తోక ఆడిస్తున్నారో ఆ తోక ఆడిచ్చే వాళ్ళందరినీ తిరిగి కత్తిరిస్తామని నేను ప్రస పత్రికాముఖంగా చెప్తా ఉన్నా.
దాంతోపాటుగా పార్లమెంట్లోనూ ఆయా కమిటీలకు, హ్యూమన్ రైట్స్ కమిషన్స్కి వీళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేస్తా అన్నారు. మంచిదే, తప్పేమీ లేదు. ఎందుకంటే ఒక మహిళకి ఈ విధంగా ఎవరైనా సరే అన్యాయం చేస్తే ఖచ్చితంగా దానిపైన స్పందించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపైన ఉంటుంది. మరి అటువంటిది మీరు రాజ్యసభ సభ్యులు కదా, ఖచ్చితంగా దానిపైన స్పందించవచ్చు. ఎంతోమందితో మీరు ఎంతోమందికి ఉపకారం చేసి ఉండొచ్చు, అదేవిధంగా ఎంతోమందికి సహాయం చేసి ఉండొచ్చు, ఇంకొంతమందికి అధికార పరంగా కావచ్చు, వాళ్ళకి ఏదైనా సరే ఇబ్బందుల పరంగా కావచ్చు, వాటన్నిటిని కూడా పరిష్కార మార్గం వైపు చేసి ఉండవచ్చు. కానీ ఇక్కడ ప్రధానంగా ఏ విషయం అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చిందో దానిపైన స్పందించాలి. ఇప్పుడు నిరాధారంగా ఈ విధంగా చేయటం అనేది తప్పు. వాళ్ళపైన లీగల్గా యాక్షన్స్ తీసుకుంటా నోటీసులు పంపిస్తానన్నారు. Okay fine. మరి ఇదే విజయసాయిరెడ్డి గారు గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉండగా కూడా ఆయన రాజ్యసభ ఎంపీనే కదా. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఆయన సతీమణిని ఉద్దేశించి అసలు ఎంత దారుణమైన ఎలిగేషన్స్ అసెంబ్లీలో చేస్తే ఎక్కడైనా ఒక్కసారన్నా ఖండించారా? పోనీ వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేకుండా అదని ఇదని ఇదని అదని మరి ఆ భువనేశ్వరి అనే ఆడపడుచుని ఆ విధంగా అంత హేళనగా మాట్లాడితే ఆ రోజు మీ పెద్దరికం ఎక్కడికి పోయింది? ఖచ్చితంగా మీరు ఆ రోజు స్పందించి ఉంటే ఇవాళ మీ పెద్దరికం బ్రహ్మాండంగా నిలబడేది. ఇవాళ ఒక శాంతి అనే మహిళ కోసం మీరు మాట్లాడుతున్నారు, తప్పు లేదు. పైన మీ పైన కూడా ఎలిగేషన్స్ వచ్చినాయి, సో మీరు కౌంటర్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇదే విధానం అప్పుడు కూడా చేసుంటే నిరాధారమైన ఆరోపణలు చేయొద్దు, ఆధారాలు ఉంటే మాట్లాడండి అని చెప్పేసి ఇదే వైసీపీ నాయకులకి మీరు ఎందుకని సూచన చేయలేదు? మరి ఇవాళ ఎవరెవరైతే మిమ్మల్ని టార్గెట్ చేశారో అని చెప్పేసి మీరు భావిస్తున్నారో వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసినప్పుడు కోర్టే పదిసార్లు అడిగింది, ఆధారాలు అంటే ప్రవేశపెట్టండి, ఆధారాలు అంటే తీసుకురండి అని చెప్పేసి అప్పటి సిడిఐ సిఐడి పోలీసుల్ని ఏ రోజైనా సరే ఆధారాలు తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేశారా? ఆధారాలు లేవు, ఏమి లేవు, మరి అరెస్ట్ చేశారు. యాభై రెండు రోజుల పాటు ఆయన విలువైన సమయాన్ని జైలు గోడల మధ్య ఉండేలాగా చేశారు, బంధించారు. అఫ్కోర్స్ దానివల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా ఇదో అని కావచ్చు, కానీ రాజ్యాంగబద్ధంగా చేశారా, ప్రజాస్వామ్యంలో కూనీ చేసేలాగా చేశారా ఏంటి అనేది తెలుస్తుంది కదా. మరి ఆ రోజు ఆధారాలు ఏమీ లేకుండా ఏ విధంగా చేశారు? అఫ్కోర్స్ అప్పుడు అలా చేశారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు మాత్రం కాదండి. కాకపోతే ఇప్పుడు మీరు ఆధారాలు లేవని చెప్పేసి ఎవరినైతే అంటున్నారో మీరు కూడా మరి చూపించుకోవాల్సిన బాధ్యత, అది క్లీన్ చిట్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కదా. ఇప్పుడు ఏదైతే ఒక విషయం చెప్తాను, ఎంపీ గోరంట్ల మాధవ్ ఉన్నారు, మాజీ ఎంపీ. ఆయన అప్పట్లో ఆయన వీడియో ఒకటి వచ్చింది కదా, దీనిపైన ఏం చెప్పారు అప్పుడు వైసీపీ నాయకులు? అసలు ఒరిజినల్ వీడియో దొరికితే అది ఒరిజినలా కాదా తేలిపోతుంది అన్నారు. సో అట్లాగే అంటే నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉన్నది అని అని చెప్పేసి తోసేశారు. ఎవరు నిరూపించుకోవాలి? ఎలిగేషన్స్ చేసిన వాళ్ళు అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి పైన వచ్చింది అది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ప్రూవ్ చేసుకోవాలి. ఒకవేళ ఆయన ప్రూవ్ చేసుకున్నారనుకోండి, బ్రహ్మాండం, విజయసాయిరెడ్డి గారు సూపర్, ఆయన పెద్ద మనిషి, ఎవరికి ఎటువంటి అపకారం చేయలేదు అని అని చెప్పేసి ఎవరెవరైతే మిమ్మల్ని విమర్శించారో లేదా టార్గెట్ చేశారో వాళ్ళందరికీ మీరు లోగి లీగల్ నోటీసులు పంపించవచ్చు. అదేవిధంగా వాళ్ళపైన చర్యలు కూడా తీసుకోవచ్చు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే విజయసాయిరెడ్డి గారి పైన ఎలిగేషన్స్ ఆధారాలు లేకుండా చేశారు అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు కూడా విత్ ప్రూఫ్స్ మాట్లాడితే బాగుండేది. అదేవిధంగా వీళ్ళు అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ నేత పైన కావచ్చు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అధ్యక్షుడి సతీమణి గారి పైన కావచ్చు, అలాగే ఆయన అరెస్టు పైన కావచ్చు, ఈ విధంగా ఆధారాలు ఏమీ లేకుండా అప్పుడు ఇష్టమైనట్టు చేశారు. మరి ఆ విధంగా అప్పుడేం గుర్తు రాలేదా? ఇప్పుడు మాత్రం ఎందుకు గుర్తొచ్చిన ఆధారాలతో సహా పెట్టండి అని చెప్పేసి అంటున్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఈ విధంగా ఈ కథ రోజు రోజుకి ఏ విధంగా మారబోతుంది. అసలు మదన్ మోహన్ అనే వ్యక్తి లేఖ రాశారు చూసారు దేవాదాయ శాఖకి, దాని వలనే ఈ కథ అంతా కూడా ప్రారంభం అవడానికి కారణం. మరి దానికి సంబంధించి మదన్ మోహన్ ఎప్పుడు స్పందిస్తారు? ఆయన ఏమైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా? మాట్లాడితే అప్పుడు వీరి స్పందన ఏమై ఉంటుందనేది మనం ఎదురు చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆధారాలతో సహా మీరు బయట పెట్టండి, లేకపోతే మీకు నోటీసులు పంపిస్తానని హెచ్చరికలు జారీ చేసిన విజయసాయిరెడ్డి గారి పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.